తోటపల్లి గూడూరు మండల పరిధిలోని చిన్న చెరుకూరు గ్రామంలో శుక్రవారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారిగా తెలుగుగంగ ప్రాజెక్టు ప్రత్యేక కలెక్టర్ వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే సదరు బాధితులు రెవెన్యూ సదస్సులో అర్జీ ఇచ్చి సంబంధిత అధికారి ద్వారా సమస్యను ఉచితంగా పరిష్కరించుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా రీసర్వేలో భాగంగా జరిగిన పొరపాట్లు మరియు మార్పులు చేర్పులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోవచ్చని తెలిపారు. డిసెంబర్ ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తారీఖు వరకు జరిగే ఈ సదస్సులో తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండలం తహసీల్దార్ కృష్ణప్రసాద్, ఇతర రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఈ రోజు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. పెద్దగా ప్రతి గ్రామంలో కూడా ఒకరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో రెవెన్యూ సమస్యలు సంబంధించి రీసర్వే జరిగిన గ్రామాలు కానీ, రీసర్వే జరగని గ్రామాలు కానీ అన్ని గ్రామాలు కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో వాళ్ళు రీసర్వేకి సంబంధించినటువంటి నంబర్లు కానీ, విస్తీర్ణంలో తప్పులు కానీ, అంటే జాయింట్ లేదా మార్పులు చేర్పులు అంటే కొనుగోలు లేదా రైతుగా భూమి గల ఆసామి చనిపోతే వాళ్ళ వారసులు మార్చుకోవడం కానీ, ఇవన్నీ అన్నిటి కూడా ఈ కార్యక్రమంలో దరఖాస్తులు ప్రజలు సమర్పించవచ్చు. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే ఈ సమస్యల కోసం వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ కి ఈ ప్రత్యేకంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుంది. ఫీజు అనేది ఉంటుంది కాబట్టి అది ఈ రెవెన్యూ సర్వీస్ పీరియడ్ లో ఎక్కడెక్కడైతే రెవెన్యూ సర్వీస్ జరుగుతుందో అక్కడ అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళకి దానికి ఫీజు తీసుకోవడం జరగదు.
ఈరోజు మనము రెవెన్యూ సదస్సులు టీపీ గూడూరు మండలంలో చిన్నచెరుకు గ్రామం నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులు అన్ని గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడే మన స్పెషల్ ఆఫీసర్ గారు కూడా చెప్పినట్లు ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. ఈ రెవెన్యూ సదస్సుల్లో ఏవైతే సమస్యలు మనం ఈరోజే పరిష్కరించడానికి లేదా పరిష్కరించగల సమస్యలు తక్కువ వ్యవధిలో పరిష్కరించడానికి ప్రయత్నం చేయమని చెప్పి దానికి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. అదేవిధంగా మనం దాని వారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇంతవరకు మనకి ఇంటి స్థలాల కొరకు, అదేవిధంగా రైస్ కార్డ్ కొరకు, అదేవిధంగా అర్జీలు మనకు వచ్చాయి. ముఖ్యంగా ఇది రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ ఇష్యూస్ మీద జరుగుతుంది కాబట్టి మనం రెవెన్యూ ఏదైనా రెవెన్యూ సమస్యలు ఉంటే వాటి మీద ఎక్కువ కేంద్రీకరించి ఆ వాటి పరిష్కారం కోసం ఎక్కువ కృషి చేయడం జరుగుతుంది. తర్వాత ఈరోజు ఏదైనా అర్జీలు మనకి అంటే సర్వీస్ రిక్వెస్ట్ అంటే ఏదైనా పాస్బుక్ కొరకు, మ్యుటేషన్ కొరకు అప్లై చేసుకోవాలి, లేదంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. ఇవి కొన్ని రిక్వెస్ట్లకి మనకి ప్రభుత్వం కూడా ఫీజు వేవర్ ఫీ వేవర్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ప్రజలందరూ కూడా వినియోగించుకుంటే కొంత వెసులుబాటు కూడా కలిగినట్టు ఉంటుంది. ఆన్లైన్ మాడ్యూల్ కూడా మీకు ఒక ప్రత్యేకమైన ఆన్లైన్ మాడ్యూల్ కూడా పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ కింద మనకి ఈ దరఖాస్తులు నమోదు చేయడానికి ప్రత్యేకమైన మాడ్యూల్ ఇచ్చున్నారు. ఆ మాడ్యూల్లో మనం వీటిని ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నది కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఎన్ని అర్జీలు వచ్చాయనేది కూడా నమోదు తెలిసిపోతుంది. వాటిని పరిష్కరించడానికి కూడా తగు చర్యలు అంటే అధికారులు కూడా వాటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ వాటి మీద మనకి దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. సకాలంలో వీటిని పూర్తి చేయడానికి వారి యొక్క ఆదేశాల అనుగుణంగా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన షెడ్యూల్ ప్రకారం గ్రామ సభలు మనకి మన మండలంలో అన్ని ఇరవై రెవెన్యూ గ్రామాల్లో చే చేపట్టడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా దండోరా కూడా వేపిస్తున్నాము. అంటే ఈరోజు నిన్న ఈరోజు చిన్న కాబట్టి నిన్న వేయించాం. అదేవిధంగా రేపటి నుంచి ఏ ఏ విలేజ్ ఉంటే ఆ విలేజ్ ప్రతి విలేజ్ దండోరా వేయించడం, అందరి ద్వారా అందరి మన నాయకు స్థానిక నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతు జరుగుతుంది. ఈ విధంగా ఈ రెవెన్యూ సదస్సులు ప్రజలకి చాలా ఉపయోగపడతాయని అందరం భావిస్తున్నాం. కాబట్టి మీరు కూడా మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ సమాచారాన్ని ఎక్కువ మంది ప్రజలకు తెలియజేసి వారి సమస్యలకి మనం సాధ్యమైనంత వరకు సత్వర పరిష్కారాలు పరిష్కారం అందించగలిగా చేస్తామని తెలియజేస్తున్నాం.